హాయ్ అండి. ఈరోజు మనతో పాటు ఈ స్టాక్ ఏదేది ఉందో ఒక్కసారి అందరూ కాస్ట్తో సహా చెప్పమంటున్నారు. అందువలన కాస్ట్తో చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరన్నా దగ్గర ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి. దూరం ఉన్న వాళ్ళు ఎంత దూరం ఉన్నా కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. నమ్మకంతో కొరియర్ చేసుకోండి. ఒకసారి వీటి ప్రైస్ ఎంతో చూద్దామండి. Vivo V twenty five pro, ఇది eight G B RAM one twenty eight స్టోరేజ్తో వస్తుందండి. కేవలం ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుందండి. ఈ Samsung Galaxy A thirty three, ఇది ఆన్లైన్ ప్రైజెస్ థర్టీ ఎయిట్ దాకా ఉందండి. మన దగ్గర ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్కి వస్తుందండి. OnePlus Nord C two, in finger display వస్తుందండి. ఫైవ్ థౌసండ్ బ్యాటరీ బ్యాకప్, జబర్దస్త్ ఉంటుందండి కండిషన్. ఇది వచ్చేసి థర్టీన్ థౌజండ్కి వస్తుందండి. సేమ్ మోడల్ అండి, థర్టీన్ థౌజండ్కి వస్తుంది. వివో వై హండ్రెడ్ ఏ, ఇది వచ్చేసి ఆగస్ట్ థర్టీన్ వరకు వారంటీ ఉందండి. Eight G B RAM two fifty six స్టోరేజ్తో వస్తుంది. ఇది వచ్చేసి కేవలం ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. ఇది ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌజండ్ ఉందండి. Eight G B RAM two fifty six G B storage. Vivo Y fifty six, ఇది వచ్చేసి eight G B RAM one twenty eight స్టోరేజ్తో వస్తుందండి. ఇది ఇంకా సిక్స్ మంత్స్ వారంటీ ఉందండి. డిసెంబర్ సిక్స్త్ వరకు ఉంటుంది వారంటీ. ఇది కేవలం అంటే కేవలం లెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తుందండి. Oppo Reno six, all time favourite. ఇది వచ్చేసి eight G B RAM one twenty eight స్టోరేజ్తో వస్తుందండి. ఇది కేవలం అంటే కేవలం మన దగ్గర ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు. ప్రతి ఒక్కటి ఫుల్ కిట్తో వస్తుందండి. ఒప్పో రెనో ఎయిట్, ఇది కూడా అండి చాలా నీట్ కండిషన్లో ఉంది. Eight G B RAM one twenty eight స్టోరేజ్తో వస్తుందండి. ఇది కేవలం ఫోర్టీన్ థౌజండ్కి వస్తుందండి. మన రియల్మీ జీటీ మాస్టర్ గేమింగ్ వాళ్ళకి చాలా ఉం- బాగుంటుందండి. ఇది కేవలం థర్టీన్ థౌజండ్కి వస్తుందండి. Eight G B RAM one twenty eight. Realme X seven, ఇది eight G B RAM one twenty eight స్టోరేజ్తో వస్తుందండి. కేవలం ట్వెల్వ్ థౌజండ్కి వస్తుందండి. ఇలాంటి డీల్స్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. దూరం ఉన్న వాళ్ళు నమ్మకంతో కొరియర్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ ఉండవండి. Okay, thank you.